హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే మన ఇంట్లో సాంబార్ పొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే ముందుగా ఒక కప్పు ధనియాలండి. ఈ ధనియాలు అనేవి మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, మీకు కప్పు కూడా చూపిస్తాను. కప్పు వీడియో మిస్ అయింది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ చూపిస్తున్న కప్పుతో వన్ కప్పు ధనియాలండి అవి. తర్వాత పావు కప్పు కందిపప్పు, పావు కప్పు శనగపప్పు, ఇది కూడా వేయించుకోవాలండి. ఇవన్నీ దేని విధానికి సెపరేట్ సెపరేట్గానే వేయించండి. అన్నీ కలిపి వేగితే ఒకటి ముందు వేగిపోతుంది, ఇంకోటి లేటుగా వేగుతాయి కదా, అందుకని విడివిడిగా వేయించుకుంటేనే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మీకు చూపిస్తాను చూడండి, చిన్న స్పూను, ఆ స్పూన్తో రెండు స్పూన్ల మెంతులు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూనున్నర మినపప్పు, ఒక స్పూనున్నర బియ్యం అండి. ఇవన్నీ కలిపి వేయించుకుందాం. ఇవన్నీ కలిపి వేగిపోయిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లో పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ ఇందులోనే మనకి కరివేపాకును అనేది వేయించుకుందామండి. కరివేపాకు బాగా కడిగేసుకొని తడి అనేది ఆరబెట్టుకోవాలండి. ఆరిపోతే మనకి ఈజీగా ఫ్రై అయిపోతుంది అనమాట. చూడండి, కరివేపాకును కూడా వేగిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదండి కప్పు, ఆ కప్పుతో ముప్పావు కప్పు ఎండుమిర్చి అనమాట. కౌంటింగ్కి అయితే ఒక ఇరవై ఎండుమిర్చి అండి. ఇరవై ఎండుమిర్చి తీసుకొని వేయించుకోవాలన్నమాట. ఎండుమిర్చి వేగేటప్పుడు ఒక్క స్పూను ఆయిల్ అనేది వేసుకోండి. వేసుకుంటే మనకి ఎండుమిర్చి అనేవి బాగా వేగిపోతాయి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనకు మిక్సీ పట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమని సాంబార్ పొడిని ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకొని సాంబార్ చేసుకుంటే ఆ టేస్టే వేరేలా ఉంటుందండి. ఇదైతే మూడు నెలల వరకు స్టోరేజ్ ఉంటుందండి, ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మూడు నెలలు అస్సలు ఖరాబే కాదండి, ఓకేనా. మన పిచ్చి కానీ వారానికి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ మనం సాంబార్ చేసుకుంటే ఇది మూడు నెలలు ఎక్కడ ఉంటుంది, నెలలోనే అయిపోతుందన్నమాట. చూడండి, ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దీన్ని అయితే మనం పొడి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, మనకు సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం మనం స్పెండ్ చేసామంటే ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ మనకి ఇంట్లోనే ఉంటాయి కదా. మనం సాంబార్ పొడిని ఏం కొనుక్కొని తెచ్చుకోని అవసరం లేదు, ఓకేనండి. మా సాంబార్ పొడి ఎలా అనిపించిందో, ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends.